మాట్లాడిన తర్వాత వాళ్ళు సంతృప్తిగా లేకపోతే మీతో మీరు మాట్లాడిన తర్వాత మళ్ళీ నాతో మాట్లాడండి. ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ చౌదరి అన్న గారికి, పూల నాగరాజు గారికి, అంజనప్ప గారికి, అన్నిటికీ మించి అతి ముఖ్యమైనది పెద్దలు మాజీ శాసనసభ్యులు ఈరన్న గారికి, తమ్ముడు సునీల్ గారికి, సురేష్ నరసింహమూర్తి గారికి, పాండురంగ పన్నమూర్తి గారికి, ఉగ్ర నరసింహప్పన్న గారికి, అశ్వత్థన్న గారికి, రామకృష్ణ గారికి, రామకృష్ణ యాదవ్, ఆదినారాయణ గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. మీ ఆవేశానికి అర్థం ఉంది, మీరు మాట్లాడే మాటలకు అర్థం ఉంది, కానీ సమాధానానికి కొన్ని రోజులు సమయం కావాలి. ఖచ్చితంగా మాజీ శాసనసభ్యులు పెద్దలు ఈరన్న గారికి ప్రభాకరన్న ఆధ్వర్యంలో, ప్రభాకరన్న చౌదరన్న సమక్షంలో చంద్రబాబు గారు ఏం మాట్లాడారో ఖచ్చితంగా అది అమలు చేసే విధంగా నేను బాధ్యత తీసుకుంటానని మీ అందరి ముందర మాటిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ఏ నాయకుల గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా చూసుకునే బాధ్యత నా మీద ఉంది. నేను ఖచ్చితంగా చూసుకుంటాను, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కొన్ని మొదటి రోజే నేను వీళ్ళతో మాట్లాడకుండా, సమన్వయం చేసుకోకుండా నేను పాంప్లెట్లో ఫోటో కానీ యాడ్స్లో ఫోటో కానీ వేసుకుంటూ వస్తే అది ఖచ్చితంగా వేరే రకంగా ఉంటుంది. సమన్వయం చేసుకొని వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళందరి సమక్షంలో అనుమతితో ఫోటో వేసుకుంటే అది గౌరవం. కానీ ఇష్టానుసారంగా అంటే ఏ పరిస్థితుల్లో నేను ఇక్కడికి వచ్చినానో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి పరిస్థితి ఇక్కడ కాదు. నేను లోపల పెద్దలకి ఎక్స్ప్లెయిన్ చేస్తా. వాళ్ళు సంతృప్తికరంగా ఉంటే, వాళ్ళ నాయకత్వంలో మీరున్నారు కాబట్టి వాళ్ళు సంతృప్తి చెందితే మీతో పని చేయిస్తారు, సంతృప్తి చెందకపోతే నన్ను శత్రువుగానే భావించుకోండి. నేను ఖచ్చితంగా మాటిస్తాను, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ నాకు ఈ ప్రాంతంలో అతీతంగా నాకు ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన, త్యాగాలు చేసిన ప్రతి ఒక్కరూ నాకు సమానమే. ఇక్కడ ఎటువంటి తారతమ్యాలు ఉండవు. ప్రతి ఒక్కరిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తని సమన్వయం చేసుకొని సమిష్టి నాయకత్వంలో ముందుకు పోయేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తా. ఎక్కడైనా ఏదైనా మీకు అనుమానం కానీ అమర్యాద కానీ మీ గౌరవానికి భంగం కలిగితే ఈరన్న గారికి సునీల్కి చెప్పండి, నేను ఖచ్చితంగా దాన్ని రెక్టిఫై చేసుకుంటాను.